నమస్కారం. నా పేరు డాక్టర్ షగుఫ్తా. నేను న్యాచురోపతి డాక్టర్‌ని. అధిక బరువు అండి. ప్రతి ఒక్కరు పెద్దల్లో కాకుండా, పిల్లల్లో కాకుండా ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్న ప్రాబ్లమ్ అధిక బరువు. అసలు ఈ బరువు ఎందుకు పెరుగుతున్నాం? చాలామంది ఏంటంటే అన్ని రకాల డైట్స్ చేస్తారు. కొంతమంది తినకుండా కూడా ఉంటారు. సో, అప్పటికప్పుడే తగ్గుతారు. మళ్ళీ 2 రోజులు ఏదైనా నార్మల్ ఫుడ్ తిన్నామనుకోండి, తగ్గిన బరువు కంటే డబుల్ పుట్ ఆన్ అయిపోతుంటారు. అసలు ఎందుకు దీనికి స్పెషల్ ట్రీట్మెంట్స్ అవసరమా? ఎలాంటి ఫుడ్ మనం తీసుకోవడం వల్ల ఏ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్ ఉండే వాళ్ళు కూడా బరువు తగ్గొచ్చనే దాని గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఒకటండి, మనకి కిడ్నీ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉంది, పీసీఓడి ప్రాబ్లమ్ ఉంది, మన ప్యాంక్రియాటిక్ ప్రాబ్లమ్ ఉంది. ఇలాంటి ప్రాబ్లమ్ ఉండే వాళ్ళలో ఒకవేళ బరువు ఉన్నారనుకోండి, వాళ్ళు బరువు తగ్గడానికి స్పెషల్లీ కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకోవాలి. Treatments in the sense diet ప్రాపర్‌గా ఫాలో అవ్వాలి విత్ గైడెన్స్‌తో. నువ్వు ఓన్లీ బరువు ఉండేవాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్స్ అండ్ స్పెషల్లీ రకరకాల డైట్లు కూడా ఫాలో అవ్వాల్సిన అవసరం లేనే లేదు. ఒకటేనండి, మనం ఎక్కడ వెయిట్ లాస్‌కెళ్ళినా ఏం చేస్తాం? ఫస్ట్ వాళ్ళు తక్కువ తినమంటారు. అదేదో మనమే ఇంట్లో స్టార్ట్ చేయొచ్చు కదా! నేనేమంటానంటే చాలామంది ఏదైనా కాంప్లికేటెడ్ ఇష్యూస్‌తో ఉంటే మాత్రం వాళ్ళకి పర్సనలైజ్డ్ డైట్ చార్ట్ అయితే 100% ప్రొవైడ్ చేస్తాము. లేదు ఓన్లీ వెయిట్ ఉన్నారు, అది పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు అంటే మాత్రం వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పిన, నేను ఏదైతే వీడియోలు చెప్పానో ఆ సింపుల్ టెక్నిక్స్ ఫాలో అయిపోయినా సరిపోతది. సో, మనం ఓన్‌గా తగ్గాలనుకుంటే ఫస్ట్ మనం 1 అవర్ యోగా చేసుకోవాలి. 1 అవర్ యోగా చేయడం వల్ల మెటబాలిజం స్పీడ్ అవుతది. బై చాన్స్ మనం ఏదైనా సరే ఒక 2, 3 ముద్దలు ఎక్స్‌ట్రా తినేసినా కూడా దాన్ని డైజెషన్ చేసి అది ఫ్యాట్ లాగా డిపాజిట్ కాకుండా కాపాడే బెస్ట్ థింగ్ యోగా. నేను అంతే అంటాను. ప్రతి ఒక్కరు పొద్దున్నే యోగా చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు బరువు పెరగరు. ఎలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ కూడా ఉండవు వాళ్ళకి. నరాల బలహీనత, బ్యాక్ పెయిన్స్, నెక్ పెయిన్స్, అసలు వీక్‌గా ఉండడం, లెథార్జిక్‌గా ఉండడము. ప్రతిరోజు 1 అవర్ యోగా చేసుకుంటూ దాంతో పాటు ఫుడ్ విషయానికొస్తే మనం ఎక్కడ ఏదైనా డైట్‌కెళ్ళాము, ఏదైనా వెయిట్ లాస్ సెంటర్స్‌కెళ్ళామనుకోండి, వాళ్ళేం చేస్తారు 1 మీల్ అన్నా పెడతారు. లేదంటే తక్కువ పెట్టి ఫుడ్ అన్నా తగ్గిస్తారు. అదేదో మనమే ఇంట్లో చేసుకోవచ్చు. మార్నింగ్ లేచిన తర్వాత కొంతమందికి ఓట్స్ కన్వీనియంట్‌గా ఉంటే ఓట్స్ తీసుకోండి. రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, బార్లీ పిండి అద్భుతమైన వెయిట్ లాస్ చేస్తది. కొద్దిగా రాగి పిండి తీసుకోండి, కొద్ది జొన్న పిండి, కొద్ది సజ్జ పిండి, కొద్ది బార్లీ పిండి, నాలుగిటిని సమపాలంలో తీసుకొని మంచిగా ఒక గిన్నె గ్లాస్‌లో ఒక వాటర్ తీసుకోండి, 200 ml water. ఈ పౌడర్‌ని కలిపి పెట్టాం కదా, అవి 2 స్పూన్లు వేసుకొని మంచిగా జావ చేసుకోండి. దాంట్లో కొన్ని నువ్వులు వేసుకోండి, కొన్ని పంప్కిన్ సీడ్స్ వేసుకోండి, సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోండి. టేస్ట్‌కి టేస్ట్ వస్తది, తాగడానికి కూడా చాలా కన్వీనియంట్‌గా ఉంటది. అండ్ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, ఎందుకంటే బరువు ఉన్నారంటే 100% skin problem, hair problem 100% ఉంటుంది. ఆ స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా అద్భుతంగా కాపాడతాయి pumpkin seeds, watermelon seeds, ఈ జావాలో కలిపిన అన్ని ఇంగ్రీడియంట్స్. అలా పొద్దున పూట ఒకరోజు సీడ్స్ వేసుకోండి, ఒకరోజు క్యారెట్ తురిమేసుకోండి, ఒకరోజు సొరకాయ తురిమేసుకోండి, ఒకరోజు పొమోగ్రానేట్ సీడ్స్ వేసుకోండి, ఒకరోజు యాపిల్ ముక్కలు వేసుకోండి. అలా ఒక్కొక్క కాంబినేషన్‌లో డైలీ ఒక జావ తీసుకోండి.
High nutrition, high fibre, motion problem ఉన్నా, లెథార్జిక్నెస్ ఉన్నా, పీరియడ్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఓవర్ బ్లీడింగ్ అవుతున్నా కూడా అద్భుతంగా పనిచేసేది ఈ జావా. అలా మార్నింగ్ జావా తీసుకోండి. మధ్యాహ్నం లంచ్కి వచ్చిన తర్వాత తక్కువ రైస్, తక్కువ క్వాంటిటీ. ఇంతకుముందు మనం ఎక్కువ తినేవాళ్ళం కదా, క్వాంటిటీ ఆఫ్ రైస్ తగ్గించండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన స్టమక్ ఉండేది అరిచెయ్యంతే. ఈ స్టమక్లో ఎంత ఫుడ్ వేయగలుగుతామండి? మ్యాక్సిమం 10 ముద్దల, 20 ముద్దల. మనం ఏం చేస్తున్నాం, ఎక్స్ట్రీమ్ లెవెల్లో వేసేసి ఆహారాన్ని నింపేసి పొట్టలో మొత్తం క్లమ్జీ చేసి పెట్టేస్తున్నాం ఫుడ్ని. కాబట్టి మధ్యాహ్నం రైస్ తక్కువ రైస్, ఎక్కువ కర్రీ పెట్టుకోండి. కర్రీస్ ఎక్కువ తీసుకున్నా స్టమక్ అడ్జస్ట్ చేసుకోగలుగుతుంది. కానీ స్టమక్లో ఫుడ్ ఎక్కువ ఉందనుకోండి, rice high content of rice ఉందనుకోండి, డైజెషన్ అవ్వడానికి 11-12 గంటలు పడుతుంది. కాబట్టి మనం బరువు పెరిగిపోతున్నాం. ఎందుకంటే ఆ 11, 12 గంటలు అయితే మనం తినకుండా ఉండట్లేదు కదా. ఏదో ఒక స్నాక్ అని, టీ కాఫీలు, బిస్కెట్లు, ఏదో ఫుడ్ వేస్తూనే ఉంటాం. ఆ గ్యాప్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు కడుపు నిండా తిన్నారు, నెక్స్ట్ మీల్కి ఒక లాంగ్ గ్యాప్ ఇచ్చి తినండి పోనీ, అప్పుడైనా సరే మెయింటైన్ అవుతుంది. లేదు తినేసిన వెంటనే గంట సేపు మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ తింటూనే తింటూనే ఉంటాం మనం. దానివల్ల బరువు పెరిగిపోతుంది. కాబట్టి లంచ్లో తక్కువ రైస్, ఎక్కువ కర్రీ పెట్టుకోవడం, పప్పు ఉంటే పప్పు పెట్టుకోండి, కర్రీస్ ఉంటే కర్రీస్ పెట్టుకోండి. ఫస్ట్ మనం లంచ్ చేసే ముందు కూడా 4-5 కీరా ముక్కలు పెట్టుకొని తిని, క్యారెట్ ముక్కలు పెట్టుకొని తిని, దాని తర్వాత rice with combination of curries తీసుకోండి. 100% బరువు బాగా తగ్గుతారు. అండ్ ఫైబర్ కంటెంట్ ఎక్కువ వెళ్తుంది కదా ఫుడ్లోకి, ఈజీ డైజెషన్ అవుతుంది మనకి. ఎక్కువసేపు స్టమక్లో స్టోర్ ఉండదు ఫుడ్. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం జొన్న రొట్టె కానీ, రాగి రొట్టె కానీ, ఒక రొట్టె ఎక్కువ కర్రీ పెట్టుకోండి. ఎక్కువ ప్రాముఖ్యత అండ్ హై న్యూట్రిషన్ కూడా ఉండేది కర్రీస్లో, వెజిటబుల్స్లోనే. వెజిటబుల్స్ ఎక్కువ తినండి. అలా మంచిగా ఫుడ్ తీసుకుంటూ 1 అవర్ యోగా చేసుకోండి. ఖచ్చితంగా మీరు బరువు 100% తగ్గుతారు. ఇప్పుడు మనం ఏం చేస్తాము, రెగ్యులర్గా బాగా తినే ఫుడ్ని క్వాంటిటీ కొద్ది తగ్గించాం. ఈ క్వాంటిటీ నెక్స్ట్ వీక్ వచ్చేది ఇంకొద్ది క్వాంటిటీ. అండ్ ఈ నెక్స్ట్ వీక్లో వచ్చిన మీకు ఏదైతే కన్వీనియంట్గా సరిపోతుంది అన్న ఫుడ్ ఉంటుంది కదా, అది కంటిన్యూ చేసుకోండి. అలా మీకు మీరే ఇది స్టార్ట్ చేయడానికి ముందు 1 వీక్ ముందు వెయిట్ ఎంత ఉన్నారు, 1 వీక్ తర్వాత వెయిట్ ఎంత